శ్రావణ మాసం హిందూ సాంప్రదాయంలో ఒక పవిత్రమైన మాసంగా పరిగణించబడుతుంది. ఈ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఈ నేపథ్యంలో శ్రావణ శుక్రవార విశిష్టతపై కథనం.
శ్రావణ మాసం హిందూ సంప్రదాయంలో ఒక పవిత్రమైన మాసం. ముఖ్యంగా స్త్రీలు అధికంగా ఆచరిస్తారు. ఈ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. శ్రావణ శుక్రవారాలు గౌరీదేవి, లక్ష్మీదేవి, శక్తి స్వరూపిణులకు ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవార్లకు నైవేద్యం అర్పించి వారి కృపాకాంక్షతో ఉపవాసాలు ఉంటారు. శ్రావణ శుక్రవారాలలో అమ్మవారిని ఉపాసించడం వల్ల అవివాహిత మహిళలకు మంచి వరుడు, వివాహిత మహిళలకు సౌభాగ్యం, ఆయురారోగ్యాల లాభం కలుగుతాయని నమ్మకం ఉంది. శ్రావణ మాసంలోని శుక్రవారాలలో ముఖ్యంగా రెండవ శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని లక్ష్మీదేవిని ఆనందపరిచేందుకు చేసేవారికి సంపద, ఐశ్వర్యం, సౌభాగ్యం లభిస్తాయని విశ్వాసం. శ్రావణ శుక్రవారంలో స్త్రీలు పసుపు, కుంకుమతో అమ్మవారిని అలంకరించి పుష్పాలతో పూజ చేస్తారు. పంచామృతాభిషేకం, దీపారాధన చేసి నైవేద్యం అర్పిస్తారు. అనంతరం వ్రత కథ చదివి మంగళహారతి ఇచ్చి పూజను పూర్తి చేస్తారు. ఈ శుక్రవారాలలో ఉపవాసం ఉండడం, శుద్ధిగా ఉండడం, నైతికంగా ప్రవర్తించడం ముఖ్యమైన ఆచారాలు. ఈ వారాలలో ఆధ్యాత్మిక శాంతిని అమ్మవారు ప్రసాదిస్తుందని చెబుతారు. ఈ రోజున అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, బొట్లు, చీరలు సమర్పించడం విశిష్టంగా భావిస్తారు. ఇంట్లో శుభం జరగాలని కోరుకునేవారు లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. శ్రావణ శుక్రవారాలు హిందూ మహిళల జీవన విధానంలో ఒక పవిత్ర సంస్కృతిగానే కాకుండా భక్తి, ధర్మం, శ్రద్ధకు ప్రతీకగా నిలుస్తాయి. ఈ రోజున నిర్వహించే వ్రతాలు, పూజలు కుటుంబానికి శాంతిని, ఐశ్వర్యాన్ని, సంతానంతో పాటు సుఖాన్ని అందిస్తాయని నమ్మకం. ఈసారి శుక్రవారంతోనే శ్రావణమాసం ప్రారంభం కావడం విశేషం.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో 25వ తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభం. మరియు శ్రావణ మాసం ఈ సంవత్సరం మనకు శుక్రవారంతో ప్రారంభమవుతుంది. ఈ నెలలో మనకు 5 శుక్రవారాలు రావడం మరియు ప్రతి శుక్రవారం కూడా ముత్తైదులు అమ్మవారికి విశేష కుంకుమార్చన మరియు అమ్మవారికి వస్త్రాలు సమర్పించడం ఇవన్నీ కూడా జరుగుతాయి. భక్తులు శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి తిలకించి మరియు శ్రావణ శుక్రవారం రోజు రెండో శుక్రవారం వరలక్ష్మీ వ్రతము మరియు శుక్రవారం రోజు అమ్మవారి కుంకుమార్చన చేయడం వల్ల ముత్తైదులకు పసుపు కుంకుమతోనే కాకుండా వారికి సుఖంగా ఆయురారోగ్యాల నుండి 100 సంవత్సరాలు సౌభాగ్యంగా జీవిస్తారని చెప్పని శ్రావణ మాసంలో విశేషమైన ఫలితాలు కలుగుతాయి.